విద్యుత్ ఉత్పత్తి చేయడానికి అన్ని వనరులు ఉన్న పాల్వంచలో ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యం గల విద్యుత్ ప్లాంట్ను నెలకొల్పాలని ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురాంరెడ్డికి డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు.
గ్రీన్ ఎనర్జీ నైట్ టైం అనేది అది చేయాలి కదా sir. Plus rainy season, cyclones వచ్చినప్పుడు Minimum ఉండాలి సార్ గ్రీన్ ఎనర్జీ.
I that's true. I agree with you, but the way things are changing.
దానికంటే సార్ ఈ హాస్పిటల్ మెయింటెనెన్స్ ఎక్కువ కోట్లు ఖర్చు అవుతుంది.
మొన్న కూడా మనం ఎలక్షన్స్ ప్రచారంలో ప్రధానంగా ఈ ప్రాంతంలో దీన్నే ఇది హైలైట్ చేసి చెప్పాం సార్. మనం ఎనిమిది వందల మెగావాట్ల ప్లాంట్కు కంపల్సరీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. ఇక్కడ పార్లమెంటు సభ్యులు మన కాంగ్రెస్ అభ్యర్థి ఉంటారు, కంపల్సరీ వస్తుందని మనం మ్యాక్సిమం చేసినాం సార్.
ఉమ్.
అది నమ్మారు సార్, మీ జవాబు కూడా అడిగారు.
మీరు మీరు ఇదొక్కటే చేస్తే.
లోకల్ ఎమ్మెల్యే గారు కూడా ఎజెండా పెట్టారు సార్. ఎయిట్ హండ్రెడ్ మెగావాట్లు ఎంపీ గారితో మాట్లాడి తీసుకొచ్చే బాధ్యత నాదే అని ఆయన కూడా చెప్తున్నారు సార్. వాస్తవంగా ఎవరు చెప్పినా కాకుండా ఇక్కడ నీడ్ ఉంది సార్, అవసరం ఉంది. అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలం సారపాకలో ఎన్నో అభ్యంతరాల నడుమ నడిచిన సారపాక సంత వేలంపాట. ప్రస్తుతం గాంధీనగర్ రోడ్డు మార్గంలో నడుస్తున్న సంతపై మండిపడ్డ గాంధీనగర్ గ్రామ ప్రజలు పలుమార్లు అధికారులకు సంత విషయమే తెలియజేసినా పట్టించుకోని అధికారులు మా ప్రాణాలు పోతే పట్టించుకుంటారా అంటూ గ్రామ పంచాయతీ కార్యదర్శిపై, అధికారులపై విమర్శలు చేస్తూనే వారి బాధను తెలియజేసిన గ్రామ ప్రజలు.
జరగబోయేది చెప్తున్నా మీకు, మీరు ఎందుకు ఓపిక పట్టట్లేదు? మీరు జరగబోయే ఒకటి గురించి చెప్తున్నా. నడుస్తుంది. దానికి ఆల్టర్నేటివ్ సోర్స్ అయితే మేము ప్రయత్నాలు మాది. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఈఓ గారు మాకు ఒకటి రాసిస్తారు, ఇట్లా ప్లేస్ ఇక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నదని. ఒకలా నెక్స్ట్ అంటే ఎప్పుడు రాసిస్తారంటే మీరు ఈ నెక్స్ట్ వీక్లోనే మీటింగ్ పెట్టుకోండి. ఎందుకంటే.
ఇవ్వండి పోనీ. ఈ టైం వరకు అమ్మా, ఈ టైం తర్వాత మేము వేరే చోటకి మారుస్తామని మాకు రాసి ఇవ్వండి పోనీ. ఈవో గారి దగ్గర చాలా సార్లు కంప్లైంట్ చేశాం మేము. అడగండి, సార్ ఉన్నారు, అడగండి, అడగండి, ఎదురుగానే ఉన్నారు కదా. అలా నవ్వుతూ ఉంటే జరిగేదండి.
దయచేసి వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు కానీ ఎవరైనా ముందుకు వస్తే, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా ఒప్పుకుంటా. అక్కడ సంత నిర్వహించడం అనేది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితే. ఇందాక ఇప్పుడు ఎవరైతే మన ఆడవాళ్ళు లేడీస్ వచ్చారో వాళ్ళకి వివరాలు మళ్ళొకసారి చెప్తున్నా. సంత లేకపోవటం వలన అంటే పూర్తి స్థాయిలో మీరు ఆపుతున్నారని అనట్లేదు, పూర్తిగా నా మాట.
నేను అదే చెప్తున్నా. నేను ఏం రెండు నెలలు ఎవరు నేను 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 యాక్సెప్ట్. నా బజార్లో పెట్టుకోండి, నా బజార్లో పెట్టుకోండి. నేను యాక్సెప్ట్. నేను నా బజార్ మొత్తం ఒప్పుకుంటా. నా బజార్ మొత్తం వింటానా? సంవత్సరానికి పదివేలు ఇంటి పన్ను కడతానా, అయినా కూడా ఆ బజార్ అంతా కడతాను. ఈవో గారు ఎంఎస్ఆర్ స్కూల్ రోడ్లో నువ్వు పెట్టుకుంటే నేను.